సో చాలాసేపటి నుంచి ఒక చాలానే 10-15 ఇచ్చినారు అప్లికేషన్స్ దాదాపుగా. ఒక అప్లికేషన్ ఎవరికి ఇస్తారంటే సమస్య వాళ్ళ ద్వారా పరిష్కారం అవుతుంది అనేటువంటి ఆలోచన ఉన్న వాళ్లకు మాత్రమే, అటువంటి వాళ్ళకు మాత్రమే వినతి పత్రాలు కానీ ఇంకొకటి కానీ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అందుకోసమే నేను ఇది మీరు ఇచ్చినటువంటి వినతి పత్రాలు అనేకమైనటువంటి సమస్యలను దాంట్లో పేర్కొన్నారు. ఈ సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ ప్రభుత్వమే ఖచ్చితంగా వేదిక అవుతుంది అనేటువంటి బలమైన విశ్వాసంతో ఇవి మాకు అందజేసినందుకు ముందుగా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. సరిగా కేసీఆర్ గారు ఆయన ప్రభుత్వం అంటే అయిపోయింది, అది అయిపోయిన దాని గురించి పెద్దగా మాట్లాడాల్సిన పని కూడా లేదు. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో congressparty అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే 55,143 ఉద్యోగాలను భర్తీ చేసింది అనేటువంటి మాటను మా నాయకత్వం కొద్దిగా ఎందుకు బలంగా చెప్పలేకపోతుంది. నోటిఫికేషన్లు వాళ్ళు వేసిరు ఇది వేసిరు అని బలంగా చెప్పలేకపోతా ఉంది. అవి మాత్రం congressparty ప్రభుత్వం మీద రుద్ది గత నోటిఫికేషన్లకు మేము బాధ్యులమని చెప్పుకునేటువంటి వాళ్ళ దౌర్భాగ్య పరిస్థితిని చూస్తే ఇక అంతకు మించిన భావదరిద్రం ఏముంటుంది చెప్పండి. ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్. అది ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం వదిలిపెట్టినటువంటి అంశాలను ఈ ప్రభుత్వం క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటది. ప్రజలకు ఏది మంచో చేసుకుంటూ పోతా ఉంటది. ఇదే వేదిక మీద నుంచి నేను అనేక సార్లు మీడియా ప్రతినిధిగా వచ్చినటువంటి పరిస్థితులు ఇక్కడికి ఉండే. అప్పుడు సోదరులంతా తెలంగాణ రాష్ట్రం కోసం ఈ వేదిక నుంచి గర్జిస్తున్నటువంటి సమయం, ఏ అంశాలైతే మీకు కావాలనుకున్నారో అవన్నిటినీ గడిచిన 10 ఏళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా విస్మరించి ఇవాళ లక్షల కోట్ల రూపాయల అప్పును ఈ భవిష్యత్ తరాల నెత్తి మీద పెట్టిపోయింది. ఇలా స్వామివారు పాపం స్వామి మాలేసుకున్నటువంటి సోదరులు 40 రోజుల ఇరుముడు ఏదో మోస్తారు, కానీ ఈ 400 ఏళ్ళైనా ఈ కేసీఆర్ మన మీద పెట్టిన ముడిపోయే పరిస్థితి కనిపిస్తలేదు. మాకు congressparty ప్రభుత్వం వస్తే తప్ప మాకు ఉద్యోగాలు రావని మీరు విశ్వసించినందుకు ఈ ఉస్మానియా గడ్డకు రాహుల్ గాంధీ గారి మాటను మన్నించి మాకు అవకాశం ఇచ్చినందుకు ఉస్మానియా గడ్డకు శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాం. మీ అందరికి కూడా నమ్మకం నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. గడిచిన 10 ఏళ్లలో ఏ ఒక్క నాయకుడు కూడా అధికార పార్టీ నుంచి వచ్చి కృతజ్ఞత కాదు కదా, మానవతార అన్న మానవత్వం ఉన్నోడు కాబట్టి కృతజ్ఞత సభని పెట్టిండు. ఇది హెచ్చరిక సభ అని పెట్టినా కూడా వచ్చేటోని నేను. ఎందుకంటే బాధ్యత గల పదవి ఎక్కడి నుంచి వచ్చింది? మీరు పెట్టినటువంటి భిక్షం అది. మీరేసినటువంటి భిక్షం ద్వారా నాకు ఈ పదవి వచ్చింది తప్ప నాకు ఎవరో ప్రసాదించింది కాదు, మీరిచ్చింది. కాబట్టి మీ సమస్యకు నేను బాధ్యత వహించాలి. కాబట్టి ఇక్కడికి వచ్చింది వచ్చినట్టుగా కలెక్ట్ చేసుకొని నాకు ఏవైతే అంశాలు ఇవాళ మా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోమంటున్నారో సోదరులారా, మీరు ఇచ్చిన ప్రతి అంశం రేపు ఎల్లుండి చట్టసభలో మాట్లాడతా మీరు వినాల్సిందిగా మీ అందరినీ మీ ప్రతినిధిగా నేను మీ అందరికి హామీ ఇస్తా ఉన్నా. అలాగే ఇవే కాదు, జాబ్ క్యాలెండర్ ఏర్పాటు చేసి జాబ్ క్యాలెండర్ ద్వారా ఉద్యోగాలను భర్తీ చేయించేటువంటి కార్యక్రమం ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం తీసుకున్నది. సో వాటిని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయించడం కోసం మీ సోదరుడు teenmarmallanna అహర్నిశలు రేవంత్ రెడ్డి గారిని పక్కనే ఉండి ఇది గుర్తు చేస్తూనే ఉంటా అన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్న సోదరులారా. అంబేద్కర్ ని ఇవాళ అవమానిస్తా ఉన్నాడు. ఈ వేదిక నుంచి అమిత్ షా గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏమి అమలు చేసిందో మనం ఒకసారి చూడాలి. మణిపూర్ వాళ్ళు ఏడాది నుంచి పిలిచినా పోలే, కానీ ఖతార్ వాళ్ళు పిలిస్తే మాత్రం పోయిండు narendramodi గారు. ఈ దేశంలో భారత రాజ్యాంగాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేసి తన సొంత రాజ్యాంగాన్ని తీసుకురావాలనేటువంటి కుట్రతోటి narendramodi గారు ఆడుతున్నటువంటి ఈ నాటకాన్ని ఈ ఉస్మానియా యూనివర్సిటీ మేధావి వర్గం అబ్జర్వ్ చేయాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మా నాయకుడు రాహుల్ గాంధీ గారిని ఒక మాట మీద విశ్వాసంతో నమ్మిన, ఒకే ఒక్క మాట ఆయన చెప్పింది, మీ తలలు లెక్క పెడతా, క్యాస్ట్ సెన్సస్ జరగాలి, మీరెంత ఉన్నారో అంత వాటా దక్కాలి అని చెప్పి ఈ ఎస్సీ ఎస్టీ బీసీల కోసం ఆయన మాట్లాడినటువంటి విధానానికి ఖచ్చితంగా ఆ స్థాయి నాయకుడి నుంచి వచ్చిందంటే ఇంప్లిమెంట్ జరిగి తీరుతుంది అనేటువంటి పూర్తి విశ్వాసంతో నేనున్నా. ఇలా తెలంగాణ రాష్ట్రంలో క్యాస్ట్ సెన్సస్ ని పూర్తి చేసి అతి త్వరలోనే ఈ ప్రజలకు ఏమేం దక్కాలనేది వాటాల వారీగా ఎవరి పౌషేరు వాళ్ళకు అప్పగించేటువంటి గొప్ప కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. సోదరులారా, ఇక్కడ తీన్మార్ మల్లన్నగానే కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మనిషిగా వచ్చి చెప్తా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిరుద్యోగులకు ఉద్యోగస్తులకు ఏ హామీలు అయితే ఇచ్చిందో ఆ హామీలకు నేను బాధ్యుణ్ణి, ఆ హామీలకు నేను బాధ్యుణ్ణి. రేపొద్దున నా గల్లా బట్టి అడిగేటువంటి హక్కు మీకుందని చెప్పి మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. ఈ మాట గత ప్రభుత్వంలో కానీ ఎక్కడ కానీ ఏ నాయకుడు చెప్పి ఉండడు. ఇలా ఈ ప్రభుత్వం పైన మీరుంచినటువంటి విశ్వాసాన్ని, మీరిచ్చినటువంటి భరోసాని నిలబెట్టుకొని మరింత ముందుకు పోయేటువంటి కార్యక్రమం చేస్తాం తప్ప ఇంకొకటి కాదు. బెల్లయ్య నాయక్ గారు చెప్పినట్టుగా ఇవాళ చెప్పింది రేపటి కల్లా ఇంప్లిమెంట్ చేయకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మెజారిటీ ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేస్తా ఉంది అనేటువంటి విషయాన్ని మాత్రం ఈ సందర్భంగా ఆర్ట్స్ కాలేజ్ వేదికగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్న సోదరులారా, ఇలా విద్యా వ్యవస్థలో మన పిల్లలు గవర్నమెంట్ హాస్టల్లో చాలీ చాలని కూడు తింటా ఉంటే ఈ 6 రూపాయలతోని 3 పూటల అన్నం ఎట్లా పెడతాం సార్ అనేటువంటి ప్రశ్న నేనే అడిగిన. ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు ఆ స్వేచ్ఛనిచ్చింది, ముఖ్యంగా congressparty ప్రభుత్వం ఇచ్చింది. ఇక్కడ దాదాపు అందరం జైలుకు పోయినాం. జైల్లో పొద్దుగాల ఇంత నాష్టా పెడతారు, మధ్యాహ్నం భోజనం పెడతారు, సాయంత్రం కూడా డిన్నర్ పెడతారు. జైలు ఖైదీల మీద పెడుతున్నటువంటి ఖర్చు కంటే స్కూళ్ళలో పిల్లల మీద పెడుతున్న ఖర్చు తక్కువ అన్న విషయాన్ని మనం చెప్పడం జరిగింది. ఈ అన్ని అంశాలను ఓపెన్ గా అడుగుడు ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చరిత్రలో లేనట్టుగా 200% అవి 40% కాస్మెటిక్ ఛార్జీలను, ఏది కాస్మెటిక్ ఛార్జీలను 200%, మెస్ ఛార్జీలను దాదాపు 40% పెంచి పిల్లలకు నాణ్యమైన ఆహారాన్ని ఇవ్వాలనేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉంది. అంటే గతంలో కేసీఆర్ గారు ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఉండకూడదు అనేటువంటి నిర్ణయానికి వచ్చిండు. అసలు యూనివర్సిటీలే కనిపించకూడదు, యూనివర్సిటీలో విద్యార్థులు కనిపించకూడదు, ఎవరైనా ఉంటే వాళ్ళు మా దొడ్లో ఉండాలి, మా పార్టీలో ఉండాలనేటువంటి ఆలోచనతో ఉంటే ఇవాళ congressparty ప్రభుత్వం మళ్ళీ విశ్వవిద్యాలయాలకు జీవం పోస్తూ ఇక్కడ ఒక్క ఉస్మానియానే కాదు అనేక విశ్వవిద్యాలయాల పరిస్థితిని కూడా రూపురేఖలను మార్చి, ఒకప్పుడు ఉస్మానియా విద్యా విశ్వవిద్యాలయం ఎట్లుండే, ఒకప్పుడు కాకతీయ ఎట్లా ఉండే, ఆ స్థాయి స్టాండర్డ్ ను మెయింటైన్ చేయించడం కోసమే ఇటీవల కాలంలో వీసీలను కానీ అలాగే అనేక రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తా ఉంది.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.